విజయవాడ మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో గందరగోళం నెలకొంది. ప్రశ్నోత్తరాల సమయంలో వైసీపీ టీడీపీ కౌన్సిలర్ల మధ్య మాటల యుద్ధం జరిగింది. వైసీపీ టీడీపీ కౌన్సిలర్ల ఆరోపణలు ప్రత్యారోపణలతో అసెంబ్లీ ఫైట్ని తలపించింది.
విజయవాడ మున్సిపల్ కౌన్సిల్ సమావేశం అసెంబ్లీ సెషన్స్ ను గుర్తు చేశాయి. కార్పొరేషన్ సమావేశంలో ప్రజా సమస్యలు పక్కన పెట్టి వ్యక్తిగత దూషణలకు దిగారు. విజయవాడ మున్సిపాలిటీ పరిధిలోని సమస్యలపై క్వశ్చన్ అవర్లోనే టీడీపీ సభ్యులు ఓ రేంజ్లో విరుచుకుపడడంతో వైసీపీ సభ్యులు కౌంటర్ ఇచ్చారు. వైసీపీ టీడీపీ సభ్యుల మధ్య వాదనలు కొనసాగ్గా ఇరు పార్టీల సభ్యుల మాటల యుద్ధంతో సమావేశంలో కొద్దిసేపు గందరగోళం ఏర్పడింది. వైసీపీ సభ్యుల వాదనలను తప్పుపట్టారు టీడీపీ కార్పొరేటర్లు. సభలో మర్యాద లేకుండా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. అటు టీడీపీ కార్పొరేటర్ల తీరుపై అభ్యంతరం వ్యక్తం చేశారు వైసీపీ కార్పొరేటర్ బండి పుణ్యశీల. టీడీపీ కార్పొరేటర్లే సభా మర్యాదలు పాటించడం లేదంటూ ఎదురుదాడి చేశారు. ఈ క్రమంలో మేయర్ రాయన భాగ్యలక్ష్మి కలగజేసుకుని వివాదాన్ని సద్దుమణిగించేందుకు ప్రయత్నించారు. ఒక దశలో టీడీపీ సభ్యుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రశ్నోత్తరాల సమయం గంట మాత్రమే ఉంటుందనే విషయాన్ని టీడీపీ సభ్యులు పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. ఇక అంతకుముందు విజయవాడ మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి హాజరవుతూ ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు టీడీపీ సభ్యులు. విజయవాడ ప్రజలకు స్వచ్ఛమైన నీరు అందించాలని, ప్రజలను రోగాల నుంచి రక్షించాలని ప్లకార్డులు ప్రదర్శిస్తూ నినాదాలు చేశారు.